హాయ్ ఎవ్రీవన్, నేను మీ Keerthi Jai Dhanush, మా అక్క Manjula Nirupam. So our channel.
Welcome back to our channel.
So ఈరోజు ఇక్కడ ఈటీవీ గేమ్ షోకి వచ్చాము. నేను అక్క ఇలా బాగా రెడీ అయ్యాము ట్రెడిషనల్ కార్తీక మాస స్పెషల్ ఎపిసోడ్ అన్నమాట. సో మా ఇద్దరు లుక్ ఎలా ఉంది అనేది మాకు చెప్పండి.
సో ఇప్పుడు గేమ్ షోకి వెళ్తున్నాము. అక్కడ వెళ్ళి ఏం జరుగుతుంది అది కూడా కొన్ని షార్ట్స్ చూపిస్తాము. అండ్ మేమిద్దరం ఏం చేయబోతున్నామో అది కూడా చూద్దాం. సో రండి.